నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల డెబ్బై ఆరు పైసలకు చేరుకుంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల ఆరు ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్ల అరవై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్ల నూట ఇరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్ల నూట ఎనభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్ల రెండు వందల నలభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్ల మూడు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే ఈ రోజు ఉదయం కువైట్లో ఒక దిన రెండు వందల అరవై తొమ్మిది రూపాయల నలభై పైసలుగా ఉంది ఉదయానికి సాయంత్రానికి ఇరవై ఆరు పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్లో ఒక దిన రెండు వందల అరవై తొమ్మిది రూపాయల డెబ్బై ఆరు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈరోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అందా జై హింద్